210 ఫ్యామిలీలు ఇక్కడ ఉన్నాయి. ఆల్మోస్ట్ 80-90 పీపుల్ ఇక్కడికి వచ్చి ఇవాళ సమావేశం అయ్యాము. ఓన్లీ సింగిల్ ఎజెండాతో వచ్చాము. సెక్యూరిటీ సర్వీసెస్ రీప్లేస్ చేస్తామంటే మేము రిక్వెస్ట్ చేసాము. అసోసియేషన్ దగ్గరికి వెళ్ళి పర్సనల్గా రిక్వెస్ట్ చేసాము. అందరం కలిసి ఓనర్స్ వెళ్ళి అడిగాము. వాళ్ళు మేము రీప్లేస్ చేసేదే అని చెప్పి అన్నారు. మేము వాళ్ళు పోలీస్ స్టేషన్కి వెళ్ళారు మాకు ప్రొటెక్షన్ కావాలని. మేము పోలీస్ స్టేషన్కి వెళ్ళి కూడా మా సైడ్ వర్షన్ కూడా మేము చెప్పాము. చెప్పినా కూడా పోలీసులు కూడా మా సైడు ఏమి మమ్మల్ని పిలిపించి మాట్లాడుతున్నారు, అది జరగలేదు. సో అందుకని మేము ఇవాళ సండే కాబట్టి అందరం కలుసుకొని దీని మీద ఏదో ఒక నిర్ణయం తీసుకుందామని మేము అందరం కలిసాము. కలిసినప్పుడు మన బాధలు, మన సెక్యూరిటీ మనకు లేనప్పుడు ఇంక ఈ అసోసియేషన్ అవసరం అనే ఒక డిస్కషన్ వచ్చింది. ఆ డిస్కషన్ ముందుకు తీసుకెళ్ళి ఉన్న అసోసియేషన్ డిజాల్వ్ చేసి ఒక ఎడాక్ బాడీ పెట్టుకొని మనం ముందుకు తీసుకెళ్ళాలి అనే ఆలోచనతోటి చేసుకున్నాం. ఇప్పటికీ వేణుగోపాల్ గారు చెప్పినట్టు 120+ సిగ్నేచర్స్ ఆల్మోస్ట్ వచ్చినాయి మాకు. మా టోటల్ 210లో ఒక్క ఇప్పుడు కమిటీ మెంబర్స్ 10 మంది తప్పించి 200 సంతకాలు వచ్చే పరిస్థితి వాళ్ళు ఉంది. అంత ఎగెనెస్ట్ ఇంతవరకు మాకు అసోసియేషన్ ఫామ్ అయిన దగ్గర నుంచి డే వన్ నుంచి ఇంత ఎగెనెస్ట్ ఏ అసోసియేషన్ మీద లేదు. సో అంటే almost 95% they rejecting them. So ఇంకా వాళ్ళ అవసరం లేదని మేము ముందుకెళ్తే ఇప్పుడు అడాక్ బాడీ ఫామ్ చేసుకున్నాం. దీన్ని దయచేసి మీడియా సమక్షంలో మీకు చెప్తున్నాం, మీరు దయచేసి సపోర్ట్ ఇవ్వండి. మేము రేపు పోలీసు రేపు పొద్దున సెక్యూరిటీ సర్వీసెస్ని పెడతాము అని చెప్పి వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. 6 o'clockకి మెసేజ్ పెట్టారు. సో మేము దాన్ని కూడా ఇప్పుడు రేపు 6 గంటలకు వస్తారు కొత్త సెక్యూరిటీ సర్వీస్ అని వాళ్ళు చెప్తున్నారు. సో దాన్ని మేము మళ్ళీ రేపు పొద్దున ఏమైనా ఉంటే ఖండిస్తాం, మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాం. దయచేసి మీరు మీ సపోర్ట్ కూడా మాకు కావాలి. దీంతో పాటు ఇంక వేరే సమస్యలు, ఏ సమస్య అన్నా సామరస్యంగా తీర్చుకునే పరిస్థితి అసోసియేషన్కి లేదు. సో మా సమస్య ఏదైనా ఉంది అని మేము వెళ్ళి ఆఫీస్ రూమ్లో అంటే మేము లేము, మేము రాము, ఏమైనా ఉంటే తర్వాత మాట్లాడదాం అనే పరిస్థితి వచ్చింది. కానీ మాకు ఏది ఒక సొల్యూషన్ ఓరియంటెడ్ రావట్లేదు. ఏ డెసిషన్స్ అన్నా మాకు జనరల్ బాడీ అని మా బైలాస్ ప్రకారం జనరల్ బాడీ ఉంటుంది. జనరల్ బాడీ కండక్ట్ చేసుకొని దానిలో మెజార్టీ ఓనర్స్ ఏది ఉందో ఆ డెసిషన్ అది ఫైనల్ అవుద్ది. ఏది ఇది కూడా ఇప్పుడు సెక్యూరిటీ సర్వీస్ కూడా మేము రిక్వెస్ట్ చేసింది కూడా జీబీ కండక్ట్ చేయండి అని చెప్పాం. ఆ జీబీ కూడా వాళ్ళు కండక్ట్ చేయలేని పరిస్థితి. ఎందుకంటే జీబీ కండక్ట్ చేస్తే డెఫినెట్గా వాళ్ళ డెసిషన్ అనేది ఎవరు ఫర్గా ఉండదని తెలుసు. అందుకని ఏకపక్షంగా నిర్ణయాలు తీసుకుంటున్నారు. దయచేసి దీన్ని మాత్రం మేము 100% అందరం ఒక ఓనర్స్గా యూనిటీగా ఉండి మేము దాన్ని రిజెక్ట్ చేస్తున్నాం. కొత్త బాడీ ముందుకెళ్తున్నాం. ఆ సెక్యూరిటీ సర్వీస్ వీళ్ళే కంటిన్యూ అవ్వాలని మేము అందరం కోరుకుంటున్నాం.